భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో ఉన్నటువంటి బైసరన్ వ్యాలీలో అభంశుభం తెలియనటువంటి అమాయకుల మీద నరమేధం సృష్టించిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి మద్దతు తెలిపితే రెండు ముస్లిం దేశాలైనటువంటి తుర్కియే అలాగే అజర్బైజాన్ ఈ రెండు దేశాలు బహిరంగంగా పాకిస్తాన్కి మద్దతు తెలిపాయి. ఈ పహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఆపరేషన్ సింధూర్ పేరిట ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపు దాడులు చేయడం జరిగింది. ఆ మెరుపు దాడుల్లో జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా ఈ రెండు ఉగ్రవాద కేంద్రాలు, ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. ఆ రెండు సంస్థలకు చెందినటువంటి కొంతమంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ మన భారత భూభాగం మీద దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది. ఆ సమయంలో తుర్కియే పాకిస్తాన్కి కొన్ని ఆత్మాహుతి డ్రోన్లను అందించడం జరిగింది. కొన్ని యుద్ధ సామాగ్రిని కూడా తుర్కియే పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఒక యుద్ధ నౌకను కూడా తుర్కియే పాకిస్తాన్కి ఇచ్చి వారి సైనికుల్ని కూడా పాకిస్తాన్కి పంపించి బహిరంగంగా పాకిస్తాన్కి మద్దతు తెలపడం జరిగింది. ఆ తరువాత యావత్ భారత్ జాతి మొత్తం కూడా తుర్కియే మీద రగిలిపోయింది. దానికి కారణం ఏంటంటే గతంలో టర్కీలో భూకంపం వచ్చి తుర్కియే మొత్తం కూడా అతలాకుతలం అవుతున్నటువంటి సమయంలో భారత్ మంచి మనసుతో వారిని ఆదుకుంది. అప్పుడు భారత్ ఎన్డీఆర్ఎఫ్ బలగాలను వారి దేశానికి పంపించి సహాయ సహకారాలను అందించేటువంటి ప్రయత్నం చేసింది. దాంతోపాటుగా వారికి విరాళాలను సేకరించి పంపించడం కూడా జరిగింది. దాన్ని చేసిన సహాయాన్ని వారు విస్మరించారు. విస్మరించి భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్ చెంత చేరి పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు తెలిపారు. ఇది జీర్ణించుకోలేక మన భారతీయులు ఎట్టి పరిస్థితుల్లో ఈ తుర్కియాని అజర్బైజాన్ని బ్యాన్ చేయాలి, మన భారత పర్యాటకులు ఎవరు, సందర్శకులు ఎవరు అక్కడికి వెళ్ళకండి, ఒకవేళ అక్కడ పర్యటన కోసం వెళ్తున్నా కానీ వాటిని రద్దు చేసుకోండి అంటూ పెద్ద ఎత్తున #boycott Turkey, #boycott Azerbaijan అనేటువంటి ఉద్యమానికి తెరలేపారు. దాంతోపాటుగా భారతీయులు చాలామంది కూడా అసలు ఈ రెండు ముస్లిం దేశాలతో ఉన్నటువంటి వాణిజ్య ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి భారత్ అంటూ కూడా భారత ప్రభుత్వాన్ని కోరుతూ డిమాండ్లు చేయడం జరిగింది.
అసలు ఎవరెవరు ఎటువంటి డిమాండ్లు చేశారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తుర్కియేతో తెంచేసుకుందాం. మన దేశంలో మారణకాండకు పాల్పడినటువంటి తీవ్రవాదుల పీచమణిచేందుకు పాకిస్తాన్పై మన దేశం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ప్రకటించినటువంటి తుర్కియే దేశం మీద భారత్లోని అన్ని వర్గాలు మండిపడుతూ ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో అత్యధికం మన దేశానికే మద్దతు పలకగా ముస్లిం దేశాలైనటువంటి తుర్కియే, అజర్బైజాన్ మాత్రం పాకిస్తాన్కి మద్దతుగా నిలిచాయి. ఈ నేపథ్యంలోనే ఈ రెండు దేశాలతో వాణిజ్య సంబంధాలు తెంచుకోవాలని దేశీయ వర్గాలు నిర్ణయించాయి. స్పష్టమైనటువంటి సందేశం పంపాలి అంటూ రత్నాభరణాల మండలి అయితే డిమాండ్ చేయడం జరిగింది. తుర్కియే, అజర్బైజాన్ దేశాలతో అన్ని వ్యాపార లావాదేవీలను రద్దు చేసుకోవాలని అఖిల భారత రత్నాభరణాల దేశీయ మండలి జేఏసీ కోరింది. దేశ సమగ్రతకు భారత రత్నాభరణాల రంగం మద్దతుగా నిలుస్తోంది. తుర్కియే, అజర్బైజాన్తో ఉన్నటువంటి అన్ని లావాదేవీలను అలాగే ప్రతి ఆభరణ తయారీదారు, ట్రేడర్, ట్రోకు వర్తకులు నిలిపివేయాలనేటువంటి పిలుపునిస్తున్నాం అన్నట్లుగా జేఏసీ చైర్మన్ రాజేష్ రోడ్కే ఆయన పేర్కొనడం జరిగింది. వాణిజ్యాన్ని నిలిపివేయడం ద్వారా ఒక స్పష్టమైనటువంటి సందేశం పంపించాలన్నదే తమ లక్ష్యమన్నారు. సో ఈ రత్నాభరణాలకు చెందినటువంటి జేఏసీ ఇది ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటనేది ఇప్పటి వరకు మనం విశ్లేషణ చేసుకున్నాం. అసలు భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతల నడుమ నువ్వు ఎవరికీ సపోర్ట్ చేయకపోయినా బాగుండేదేమో, కానీ నీ మిత్రదేశం అని భావించి నువ్వు అంటే టర్కీ, అజర్బైజాన్ ఈ రెండు పాకిస్తాన్కి ఎలా మద్దతు తెలుపుతాయి, గతంలో మనం చేసినటువంటి సహాయాన్ని తుర్కియే ఎలా మర్చిపోతుందంటూ ప్రశ్నిస్తూ ఇప్పుడు అసలు భారతదేశం ఈ తుర్కియే అలాగే అజర్బైజాన్తో వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. డిమాండ్ చేస్తూ ఈ జేఏసీ అయితే ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని వాళ్ళకి పంపుతూ మేము ఈ వాణిజ్యాన్ని నిలిపివేస్తున్నాం, ఈ రత్నాభరణాలకు సంబంధించినటువంటి వాణిజ్యాన్ని అంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే వ్యాపారుల సమాఖ్య, ఈ వ్యాపారుల సమైక్యమో ఆ దేశ కంపెనీలతో సంబంధం వద్దు అంటూ వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అఖిల భారత వ్యాపారుల సమైక్య కేట్ సైతం ఆ రెండు దేశాలతో వాణిజ్య సంబంధాలను తెంచుకోవాలని నిర్ణయించింది. అందులో భాగంగానే తుర్కియే, అజర్బైజాన్ వస్తువులపై దేశవ్యాప్త నిషేధం కూడా ఇందులో భాగమేనని తెలిపింది. ఇప్పటికే భారతీయులు తుర్కియేకి చెందినటువంటి వస్తువుల్ని వాడకూడదనేటువంటి నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే టర్కీ నుంచి భారత్కి దిగుమతి అవుతున్నటువంటి యాపిల్స్ని కూడా బాయ్కాట్ చేసేశారు. యాపిల్స్తో పాటుగా అసలు తుర్కియాకి చెందినటువంటి ఏ వస్తువుని కూడా వాడకూడదనేటువంటి ఆ నినాదం ఇప్పుడు భారత్లో పెద్ద ఎత్తున వినపడుతూ ఉంది. తుర్కియే, అజర్బైజాన్ వస్తువులను దేశవ్యాప్త నిషేధం కూడా ఇందులో భాగమే అంటూ వ్యాపారుల సమైక్య అయితే తెలియజేసింది. ఈ రెండు దేశాల నుంచి మన ట్రేడర్లు ఎటువంటి దిగుమతులు చేసుకోరని స్పష్టం చేసింది. భారత ఎగుమతిదారులు, దిగుమతిదారులు, వ్యాపార వర్గాలు సైతం ఆ రెండు దేశాల్లోని కంపెనీలతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోరని ఈ వ్యాపారుల సమైక్య అయితే తెలిపింది. ఈ మేరకు ఒక మెమొరాండంను వాణిజ్య పరిశ్రమల శాఖ అలాగే విదేశీ వ్యవహారాల శాఖకు సమర్పించనుంది. ఈ రెండు దేశాల్లో చిత్రీకరణ జరిపేటువంటి భారతీయ సినిమాలను వ్యాపార వర్గాలు దూరం పెడతాయని, అందువల్ల కార్పొరేట్ సంస్థలు అక్కడ ఎటువంటి సినిమాలు తీయరాదని మన వ్యాపారుల సమైక్య అయితే నిర్ణయం తీసుకొని వారిని కోరుతూ ఉంది. తుర్కిష్ విమానాలు మనకొద్దు అంటూ మరో డిమాండ్ మనకు వినపడుతుంది. తుర్కిష్ ఎయిర్లైన్స్తో విదేశీ విమానయాన సంస్థ అయినటువంటి ఇండిగో కుదుర్చుకున్నటువంటి లీజింగ్ ఒప్పందాన్ని నిలిపివేయాలని భారత అధికారులను ఎయిర్ ఇండియా కోరుతున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. పాకిస్తాన్కి తుర్కియా మద్దతుగా నిలిచినటువంటి సమయంలో విమానయాన భద్రత, వ్యాపార పరంగా ఈ లీజు ప్రభావం చూపగలదని ఎయిర్ ఇండియా వివరించినట్లుగా రాయిటర్స్ తన కథనంలో పేర్కొంది. 2023లో కుదిరినటువంటి ఈ ఒప్పందం కింద ఢిల్లీ, ముంబై, ఇస్తాంబుల్ మార్గాల్లో తుర్కిష్ ఎయిర్లైన్లు 2 విమానాలను అలాగే కొంతమంది సిబ్బందిని ఇస్తోంది. దీనివల్ల ఆ దేశ పర్యాటకానికి ఊతం లభిస్తోంది. ఈ పరిణామాల మీద పౌర విమానయాన శాఖ అలాగే ఎయిర్ ఇండియా, తుర్కిష్ ఎయిర్లైన్స్ ఇప్పటివరకు అయితే స్పందించలేదు. 2024-25 ఏప్రిల్ అలాగే ఫిబ్రవరి మధ్య చూసుకున్నట్లయితే భారత్ నుంచి తుర్కియేకు ఎగుమతులు $5.2 బిలియన్ ఉండగా, అంటే 45,000 కోట్ల రూపాయలు మన ఇండియా నుంచి తుర్కియాకి ఎగుమతులు అయితే ఉన్నాయి. అలాగే మన దేశం మొత్తం ఎగుమతులు చూసుకున్నట్లయితే $437 బిలియన్ ఇది 1.5% సమానం. ఇదే కాలంలో తుర్కియా నుంచి దిగుమతులు $2.84 బిలియన్ ఉన్నాయి. అంటే మన దేశం మొత్తం దిగుమతులు $720 బిలియన్ ఉంటే 0.5% దిగుమతులు తుర్కియా నుంచే చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఎగుమతులను దిగుమతులను బ్యాన్ చేయాలని ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. 2024-2025 ఏప్రిల్ ఫిబ్రవరి మధ్య అజర్బైజాన్కి చెందిన మన ఎగుమతులు 86.7 మిలియన్ మాత్రమే. మన మొత్తం ఎగుమతుల్లో ఇవి 0.02% సమానం. అజర్బైజాన్ నుంచి 0.002% సమానమైనటువంటి $1.93 బిలియన్ దిగుమతులు అయితే వచ్చాయి. తుర్కియే మార్బుల్స్, యాపిల్స్, బంగారం, సిమెంటు, రసాయనాలు, సహజ ముత్యాలు, ఉక్కు దిగుమతులు చేసుకుంటూ ఉన్నాం. అజర్బైజాన్ నుంచి రసాయనాలు, సుగంధ ద్రవ్యాలు, తోళ్ళు ఇవి దిగుమతి అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు అజర్బైజాన్, తుర్కియే నుంచి భారత్ వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు చేసుకొని ఎగుమతులు దిగుమతులకి చేసుకుంటూ ఆ దేశాలకి సహాయ సహకారాలను మనం అందిస్తున్నా, మొన్న జరిగినటువంటి ఉద్రిక్తతల నడుమ అజర్బైజాన్ అలాగే తుర్కియే పాకిస్తాన్ పంచన చేరి వారికి మద్దతు తెలిపినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తుర్కియేకి చెందినటువంటి వస్తువుల మీద, అజర్బైజాన్కి చెందినటువంటి వస్తువుల మీద మనం బ్యాన్ విధించాలి. ఆ ఎగుమతులను అంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎగుమతులను అక్కడికి కానీ, అక్కడి నుంచి ఎగుమతులను మనం ఇక్కడ దిగుమతి చేసుకోవడం కానీ ఇలాంటివి ఉండకూడదు అనేటువంటి వ్యాపారుల సమైక్య అయితే డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే సెలబేకు భారత్లో 10,000 మందికి పైగా సిబ్బంది ఉన్నారు. వారు అంటే ఈ సెలబేకి సంబంధించినటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలను కూడా రద్దు చేసుకోవాలి అనేటువంటి డిమాండ్ అయితే వెల్లువెత్తు ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే సెలబే ఎయిర్లైన్స్ సంస్థ ఏదైతే ఉందో, ఏవియేషన్ సంస్థ, ఆ సంస్థ తుర్కియాకి చెందినటువంటి సంస్థగా మన భారత ప్రజలు గుర్తించి బ్యాన్ సెలబే అనేటువంటి ఒక నినాదాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. దానివల్ల ఇస్తాంబుల్లో ఈ సెలబే కంపెనీకి చెందినటువంటి ఈ షేర్లు ఏవైతే ఉన్నాయో అవి ధర తగ్గాయి. ఆ ప్రభావం అయితే బలంగా దాని మీద పడుతుంది. అంటే భారత్తో పెట్టుకుంటే తుర్కియాకి ఎటువంటి ప్రభావం ఉంటుంది తుర్కియే మీద అనేది మన వాళ్ళు చూపించాలనుకున్నారు, చూపించి తీరారు. గతంలో తీసుకున్నట్లయితే మాల్దీవ్కి సంబంధించి మాల్దీవ్స్ కూడా భారత ప్రభుత్వం మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆ మంత్రికి బుద్ధి చెప్పాలని భావించి మన వాళ్ళు మాల్దీవ్స్ చేసుకున్నటువంటి ఈ టికెట్లన్నీ కూడా రద్దు చేసుకోవడంతో వారి పర్యాటక రంగం అయితే కుదేలైంది. ఆ తర్వాత ఇప్పుడు మనతో కొంచెం స్నేహపూర్వక వాతావరణాన్ని మెయింటైన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా తుర్కియే అలాగే అజర్బైజాన్ ఈ రెండు కూడా భారత పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన నేపథ్యంలో ఆ రెండు దేశాలకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే భారతీయులు అయితే ఇటువంటి డిమాండ్లను తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. Thank you so much.